నేను నిజం చెప్తున్నా, ఈ స్టోరీ వింటే మీరు నిజంగానే షాక్ అవుతారు. ఏంటంటే ఢిల్లీలోని రామ్ మనోహర్ లోహియా అనే హాస్పిటల్లో నలభై మంది కోమా పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళకి మృత్యుంజయ మంత్రం వల్ల వాళ్ళు రికవర్ అయ్యారంటే మీరు నిజంగా నమ్ముతారా? ఎందుకంటే ఈ మృత్యుంజయ మంత్రం వల్ల మన బ్రెయిన్లోని నర్వస్ అనేది యాక్టివేట్ చేసే పవర్ ఉంది. ఈ ఇన్సిడెంట్ అనేది ఢిల్లీలో జరిగింది. నలభై మంది కోమా పేషెంట్స్, ఈ పేషెంట్స్కి మృత్యుంజయ మంత్రం అనేది చెప్పిస్తామని చెప్పినప్పుడు ఇరవై ఫ్యామిలీస్ ఓకే అన్నారు. ఇలా హాస్పిటల్కి కొంత దూరంలో కొంతమంది వేద పండితులతో యజ్ఞం స్టార్ట్ చేశారు. ఈ యజ్ఞంలో నలభై ఒక్క రోజులు ఒక మంత్రం, అదే ఈ మృత్యుంజయ మంత్రాన్ని యూజ్ చేశారు. అదేంటో తెలుసా? ఓం త్రియంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివం బంధనానం మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ మంత్రాన్ని వాళ్ళు నలభై ఒక్క రోజులు ఆరాధన చేశారు. ఈ నలభై ఒక్క రోజుల తర్వాత వాళ్ళు కోమాలో ఉన్న పేషెంట్స్ అందరూ నార్మల్ అయ్యారు. ఇది మరి ఎలా సాధ్యమైందని డాక్టర్స్ని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? రీసెంట్గా కూడా మనం విన్నాం. ఎందుకంటే రామ్ చరణ్ గారి భార్య ఉపాసన గారు కూడా మేము ఏదైనా ఒక ఆపరేషన్ చేస్తున్నప్పుడు మహామృత్యుంజయ మంత్రాన్ని మాత్రమే పాటిస్తామని చెప్పారు.
Our Puranas say that if you, before taking a medicine, if you chant the Mahamrityunjaya mantram twice and take the medicine, it'll work better on your system.
ఒక డాక్టర్స్ కూడా ఈ విధంగా చెప్పారంటే ఆ మంత్రంలో ఏదో ఒక స్పెషల్ పవర్ ఉన్నట్లే లెక్క. సో వాళ్ళు ఏమని చెప్పారంటే ఇది ఒక సౌండ్ థెరపీ. సో ఇలాంటి ఈ సౌండ్ థెరపీ వల్ల మన బ్రెయిన్లో ఉండే నర్వస్ని యాక్టివేట్ చేసే పవర్ ఈ మంత్రానికి ఉందని వాళ్ళు చెప్పారు. సో అందువల్ల మన పూర్వీకులు ఆరోగ్యం బాగాలేనప్పుడు హోమాలు, యాగాలు, యజ్ఞాలు ఇలా చేసేవాళ్ళు. సో ఇప్పుడైనా మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా మన భారతదేశంలో ఏదైనా ఒక ఊరికి ఏదైనా ఒక గ్రహ దోషం పట్టిందంటే ఎంతోమందికి అందరు ఊరి వాళ్ళంతా కలిసి కూడా ఒక యాగాలు చేస్తారు. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు కొత్తగా అనిపిస్తే జస్ట్ లైక్ చేసి, అలాగే మీ ఒపీనియన్ ఏంటో జస్ట్ కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.